జిస్కే పాస్ ఇమాన్ హై వహీ సచ్చా ముసల్మాన్ హై. ఈరోజు ఈ రోజు నువ్వు నిజమైన ముసల్మాన్ అయ్యావు ఖయ్యూం. ఖురాన్ కూడా ప్రపంచ శాంతినే కోరుకుంది. ఇప్పుడే ఉంటురా, ఎన్నో శతాబ్దాలుగా ఇక్కడ హిందువులు ముస్లింలు కలిసే ఉంటున్నారు. బీబీ నాంచారమ్మని ఆ ఏడు కొండల వాడు పెళ్లి చేసుకున్నాడని కడపలోని ముస్లింస్ వెంకటేశ్వర స్వామిని తమ ఇంటి అల్లుడిగా భావించి పూజలు చేస్తారు. వేములవాడ శివాలయం లోపల ఒక దర్గా ఉంది. శివభక్తుల్ని ముస్లిం మత పెద్దలు ఆశీర్వదించే అపూర్వ దృశ్యం మనం అక్కడ చూడొచ్చు. చార్మినార్లో ఒక మినార్ కింద భాగ్యలక్ష్మి అమ్మవారి దేవాలయం ఉంది. బక్రీద్ని వీక్షించిన అదే చార్మినార్ లక్ష్మీ పూజ చేసి దీపావళి కాంతుల్లో వెలిగిపోతుంది. ఢిల్లీ సుల్తాన్ కూతురు విష్ణుమూర్తిని ఆరాధించేదని ఇవాల్టికి శ్రీరంగంలో తుళుక్క నాచియారని ఆవిడ్ని సేవిస్తారు. దీన్ని ఏ మఠాధిపతి వ్యతిరేకించలేదు, ఏ మౌలాలు అడ్డగించలేదు. గోల్కొండ కోటలోని అమ్మవారి గుడి, అక్కడ జరిగే బోనాల పండగ మత సామరస్యానికి పట్టాభిషేకం. అంతెందుకురా, నలభై ఒక్క రోజులు నిష్టగా మాల వేసుకునే అయ్యప్ప స్వామి భక్తులు ముందుగా వెళ్లేది వావర్ స్వామి మసీదుకు. మతం అంటే కలిపేది, విడదీసేది కాదు. పవిత్ర యుద్ధం అంటే మన వాళ్ళని కాపాడుకోవడానికి శత్రువులతో చేసేది. కానీ ఆ యుద్ధంలో మన వాళ్లే బలైపోతుంటే అది యుద్ధం కాదు, మారణ హోమం, మోసం, రాజకీయం.